నమస్తే అండి, నేను Ratnapilla. హైదరాబాద్లో ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్లో ఒక విచిత్రమైన సంఘటన చోటు చేసుకుంది. ఏంటి అనుకుంటున్నారా? మాకొద్దీ తెలుగు పాఠ్యాంశాల్లో నుంచి తెలుగు తీసేయాలి. ఇది ఎంత విచిత్రంగా అనిపించింది అంటే అసలు అర్థం కాని పరిస్థితి. ఏప్రిల్ 5న ధర్నా చేయడం అనేది జరిగింది అక్కడ. అయితే ఆ ధర్నా చేసిన వాళ్ళు కూడా తెలుగేతరులే. కానీ తమిళనాడుకు వెళ్ళో లేదా కర్ణాటక ప్రాంతం వెళ్ళో అక్కడ వాళ్ళ మాతృభాష వద్దు అనే వాళ్ళు ఎవరైనా అసలు ఉంటారా? అసలు అని చూడండి అక్కడ ఏం జరుగుతుందో, అసలు ధర్నా చేసి చూడండి ఏం జరుగుతుందో. అలాంటిది ఇక్కడ ధర్నా చేశారు. అసలు హిందీకి వ్యతిరేకంగా ఉద్యమం చేస్తున్న ఒకే ఒక రాష్ట్రం తమిళనాడు. హిందీ ఆధిపత్యానికి గురించి పోరాడుతున్న ఒకే ఒక రాష్ట్రం కూడా తమిళనాడు. కానీ ఇది తెలుగు రాష్ట్రం. తెలుగు మాట్లాడే ప్రజలున్న చోట మాకొద్దు ఈ తెలుగు అంటూ ధర్నా చేయడం అసలు ఏంటి? వేరే ప్రాంతాల నుంచి ఉద్యోగాలు చేసుకుంటానికి వచ్చి ఇక్కడ స్థిరపడిందే కాక వారి పిల్లలకి తెలుగు భారం అవుతుందని తెలుగు తీసేయాలంటారా? అసలు భాష బతకాలంటేనే మాతృభాషలో విద్యాబోధన జరగాలి. తప్పనిసరిగా ప్రాథమిక విద్య అభ్యసించినప్పుడు ఏ మాతృభాష ఉంటుందో అక్కడ ఆ మాతృభాషని ఖచ్చితంగా అభ్యసించి తీరాలి. రాష్ట్ర అధికార భాష ఏదైతే ఉంటుందో అదే అభ్యసించాలి. ఇది నియమం. అలాంటిది ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చి తెలుగొద్దు అని ధర్నా చేయడం అనేది ఎంత హాస్యాస్పదం అనిపించిందంటే, అసలే ఇక్కడ తెలుగు తూట్లు పడుతున్నాయని బాధపడుతూ ఉంటే ఇదో గొప్ప విచిత్రం. ఇలాంటి చిత్రాలు కూడా చూడాల్సి వచ్చింది. యునెస్కో అనే సంస్థ ఇప్పటికే ప్రకటించింది, అతి కొద్ది రోజుల్లో మరణించే భాష తెలుగు భాష అని. హిందీ తర్వాత అత్యధికంగా మాట్లాడే భాష తెలుగు భాష. అలాంటి భాష కనుమరుగైపోతుంది. దీన్ని ఎలా రక్షించుకోవాలా అని ఒక పక్క భాషాభిమానులు, మళ్ళీ ఇంకొక పక్క ప్రభుత్వాలు కూడా పట్టించుకోని పరిస్థితులు ప్రజెంట్ ఉన్నాయి. ఒకప్పుడు 1956 నుంచి తెలుగు మాతృభాషగా ఉండాలని కేజీ నుంచి పీజీ వరకు తెలుగు మాధ్యమాలు ఉన్నాయి. చదువుకునే రూల్ని కూడా అప్పుడు ప్రవేశపెట్టింది. సో ప్రభుత్వం మళ్ళీ రాను రాను ఏమైపోయిందంటే ఇంగ్లీష్ మాధ్యమం మళ్ళీ ప్రవేశపెట్టడం వల్ల తెలుగు కనుమరుగైపోతుంది. ఎప్పుడైతే మాతృభాషలో చదువుకోవడం వల్ల విద్యార్థులకి నైపుణ్యం అలాగే మానసిక వికాసం పెరుగుతుంది అని చాలామంది మేధావులు చెప్తున్నారు. అది నిజం కూడా. సో సృజనాత్మకత అనేది పెరుగుతుంది, అలాగే వినడం, మాట్లాడడం, రాయడం. సో మాతృభాషలో ఉంటేనే మనోవికాసం పెరుగుతుంది, అద్భుతంగా వ్యక్తీకరించగలరు అని కూడా చెప్తారు. సో తెలుగుని చదువుకున్న వాళ్ళు దేశంలో గొప్ప మేధావులుగా వెలుగొందిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇతర భాషలు నేర్చుకోవాలి. ఎందుకంటే ఇతర భాష సంబంధించిన వ్యక్తులతో కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో సంబంధించిన వ్యక్తులతో కావచ్చు, కమ్యూనికేషన్ ఉండాలి అంటే ఖచ్చితంగా భాష నేర్చుకోవాలి. కానీ మన మాతృభాష మన మనోవికాసానికి దోహదపడుతుంది అని ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. భాష మన ఉనికిని కాపాడుతుంది, మనలో ఉన్న నైపుణ్యాన్ని పెంచుతుంది. మాతృభాషని రక్షించడంలో మన నాయకులు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు అలసత్వం వహిస్తున్నాయి అని చెప్పుకోవచ్చు. ఇప్పటికీ కూడా ప్రభుత్వానికి సంబంధించిన జీవోలన్నీ ఇంగ్లీష్లోనే ఉంటాయి, మీరు చూడండి. అంతేకాదు గొప్ప విషయం ఏంటంటే తెలుగుకు సంబంధించిన జీవో అంటే తెలుగు కంపల్సరీ చెయ్యాలి అని జీవో కూడా ఇంగ్లీష్లోనే వస్తుంది. అది మన పరిస్థితి.
సో ఇది మార్పు అనేది ఖచ్చితంగా రావాలి. గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు కూడా ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. ఖచ్చితంగా ఇంటర్మీడియట్ వరకు తెలుగు భాష ఉండాలి, తప్పనిసరిగా తెలుగు సబ్జెక్ట్ ఉండాలి అని. సో 10వ తరగతి వరకు ఉన్నప్పటికీ కూడా ఇంటర్లో సెకండ్ లాంగ్వేజ్ అనేది ఇష్టం చూస్ చేసుకోవచ్చు. అది మాత్రం వెనక్కి తగ్గారు. ఎందుకనేది మనకి స్పష్టంగా అంటే ఇది కారణమని తెలియదు, కానీ 10th వరకు మాత్రమే ఉంది. భారతదేశంలోనే అత్యధికంగా హిందీ తర్వాత మాట్లాడే భాష తెలుగు. అలాగే ప్రపంచంలోనే 5వ స్థానంలో మన తెలుగు భాష ఉంది. తెలుగు భాష ఏంటి అంటే చాలా సుందరమైన భాష అని చెప్తారు. దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పిన కన్నడిగుడు శ్రీకృష్ణదేవరాయలు. అలాగే సర్ సిపి బ్రౌన్ విదేశీయుడు అయ్యుండి కూడా తెలుగు భాష యొక్క గొప్పతనం కోసం అలాగే తెలుగు భాషకి ఆయన ఎంతో కృషి చేశారు. భాష అవసరాన్ని కల్పించలేకపోతే నీ ఉనికే ప్రశ్నార్థకమవుతుంది అని ఎంతో మంది భాషాభిమానులు హెచ్చరిస్తూ ఉన్నప్పటికీ కూడా భాషని బతికించే బాధ్యత ఎవరు తీసుకుంటున్నారు? ఫిబ్రవరి 1న అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం జరుపుకుంటాం. అలాగే ఆగస్టు 29న తెలుగు భాషా దినోత్సవంని ఘనంగా జరుపుకుంటాం. కానీ మాతృభాషని మర్చిపోతున్నాం. అక్షర రూపం లేనిదే భాష నిలవదు, భావం లేనిదే భాష బతకదు. తెలుగు భాషని మనం కాపాడుకుందాం, తెలుగు జాతి గౌరవాన్ని నిలబెట్టుకుందాం, భాషను మనం కాపాడుకుందాం. అది మనందరి బాధ్యతగా మనం భావిద్దాం.